నాచారంలో ఏర్పాటు చేసిన వాల్యూ జోన్ హైపర్ మార్కెట్ ను ప్రారంభించిన బాలకృష్ణ. బాలకృష్ణను చూసేందుకు భారీగా తరలి వచ్చిన అభిమానులు వాల్యూ జోన్ ను ప్రారంభించడం సంతోషంగా ఉందని బాలకృష్ణ. సాంకేతికంగా విడిపోయినా తెలుగువారు అంతా ఒకటే, అన్ని దేశాలతో తెలుగువారు రాణిస్తున్నారు. ప్రతి ఒక్కరికి అవసరమైన ప్రతి వస్తువు వాల్యూ జోన్ లో దొరుకుతున్నాయి. నాచారంకు తాను లోకల్ అని, తమ స్టూడియోకు బైక్ పై వచ్చేవాడిని అన్నారు. ఎంబీబీఎస్ విద్యార్థులకు చేయూత అందిస్తున్న ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డిని అభినందించారు.
తీసుకెళ్ళడానికి ఫోన్లు చేసి పిలవండి, మీ పక్కన నించోబెట్టుకోండి. అండ్ అక్కడ నించున్న వాళ్ళందరూ కూడా లోపలికి వచ్చేసేయండి. ఇక్కడ అందరూ జనాలు కళకళలాడారు అనుకోండి, మన బాలయ్యబాబు వస్తారు, మీ అందరితో కూడా సెల్ఫీ దిగుతారు. ఎంత వైభవంగా జరగబోతుంది. మరి సుమంత్ ఇంకా కాజల్ మిమ్మల్ని బాలయ్యబాబు వచ్చేదాకా కొంచెం ఎంటర్టైన్ చేయాలి అనుకుంటున్నారు, మీ అందరినీ కొంచెం ఎంగేజ్ చేయాలి అనుకుంటున్నారు.
మనందరికీ అభిమానమైన బాలకృష్ణ.
ముందుగా ఎన్టీఆర్ మాల్. అలాగే ఇవాళ వాల్యూ జోన్ హైపర్ మార్ట్ వాళ్ళు పెట్టిన దీనికి మరి అంతా ఈ రోజు ప్రజలు ఆదరిస్తున్నారు. ఆనాడు నా చేత పటాన్చెరువులో ఆ రోజు ప్రారంభోత్సవం చేశారు. ఈనాడు ఇక్కడ గుర్తు, ఇక్కడంతా నేను చిన్నప్పుడు తిరిగిన ప్రాంతం ఇదంతా. అదే కదా Ramakrishna cine studio, Ramakrishna horticulture cine studios దగ్గర షూటింగ్లకి బైకుల్లో వచ్చేవాడు నేను. అయ్యో అన్ని ఇక్కడ లోకల్ నేను అన్ని పాత జ్ఞాపకాలు అన్ని కూడా గుర్తు చేసుకుంటూ మరి ఎవరికి తోచిన వాళ్ళు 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 ప్రజలకి అందుబాటులో అన్ని ఉండేలా కూడా ఇది కూడా ఒక సేవ చేయడం. ఇక్కడి నుంచి మరి ఇంకో ఐటమ్ కోసం ఇంకో చోట వెళ్ళడం, మళ్ళీ ఇంకో చోట వెళ్ళడం, అటు ఇటు కాకుండా ఈ ట్రాఫిక్ లో పడి అన్ని ఒక చోటే. అలాగే ఎమ్మెల్యే గారు ఉన్నారు ఇక్కడ, ఆయన బండారి లక్ష్మారెడ్డి గారు, ఆయన ఎంతో మంది విద్యార్థులు కూడా ఆర్థిక సహాయం అందిస్తూ, అంటే మెడిసిన్ చేసే విద్యార్థులకి వాళ్ళు ర్యాంక్ తెచ్చుకుంటే చాలు, ఆయన ఎంతవరకు ఎంతో మందికి ఎవరిని కాదని అంటే వాళ్ళ ఆర్థిక స్తోమతను బట్టి వాళ్ళకి ఆయన సహాయం అందిస్తున్నారు. ఈ రోజు ఆయన కోరారు, నా స్వహస్తాలతో ఆయన ఎన్నో కరతాళ ధ్వనులతో ఆయన అభినందించాల్సిన విషయం ఇది. ఆర్థిక ఏమైనా మనకు కావాల్సింది సేవ, సేవా దృక్పథం ఉన్న వాళ్ళు ఎప్పుడు చిరస్మరణీయులు. ఇవాళ ఆయన కూడా ఒక ముగ్గురికి.